Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి goduma ravva upma అండి. చాలా చాలా healthy and tasty food. Video ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని వేసుకొని కాస్త కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలండి. గోధుమ రవ్వ వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుతూ మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకొని ఇదంతా ఒక త్రీ మినిట్స్ వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకొని అంతా కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మూత పెట్టేసుకొని త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత చూడండి, మన ఉప్మా అనేది దగ్గర అయిపోయింది కదా. ఇలాగే కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ ఉడికించాలండి. ఇది కన్సిస్టెన్సీగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లగిన తర్వాత కాస్త పొడి పొడిగా గట్టిగా అవుతుంది కదా. అందుకే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. అంతే, ఇంకా దీనిపైనుంచి మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ goduma ravva upma ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching.